హలో హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఆ దేవుడి దయ వల్ల అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మరో ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చేసాను. వీడియోస్ స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. రోజు మీకు డైలీ చెప్తానే ఉంటాను. యూట్యూబ్లో ఉన్న అదర్ మీడియర్స్ అందరు మీ దగ్గర విజిటింగ్ ఫీజు కానీ రిజిస్ట్రేషన్ ఛార్జ్ కానీ తీసుకొని సర్వీస్ ఇస్తున్నారండి. కానీ నేను అలాంటివి ఏమి తీసుకోకుండా సర్వీస్ ఇస్తున్నాను. దానికి బదులుగా నాకు మీ దగ్గర నుంచి కావాల్సిన హెల్ప్ ఏంటంటే, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. నేను ఎందుకు అలా అడుగుతున్నానంటే, ఇది మీకు కంప్లీట్గా ఫ్రీయే. మనం ఫ్రీగా చేసే పని ఎదుటి వాళ్ళకి ఉపయోగపడుతుందంటే ఆలోచించి చేయొచ్చు కదా ఫ్రెండ్స్. సో లైక్ చేసే ముందు ఒక్కసారి ఆలోచించి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది నాకు వీడియో కనో నా లైఫ్కి ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అందుకే నేను మిమ్మల్ని అంతగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోతూ ఉండండి. మీరు చూస్తున్న ఈ వీడియో ఖాళీ స్థలం అండి, ఎంటీ ల్యాండు. ఈ ఖాళీ స్థలం యొక్క లొకేషన్ కూడా చూస్తున్నారు కదండి, ఆల్రెడీ డెవలప్ అవుతున్న ఏరియా అన్నమాట. చుట్టూ కూడా కన్స్ట్రక్షన్స్ బాగున్నాయి. ఇక్కడ గ్రౌండ్ వాటర్ కూడా కొద్దిగా స్వీట్ వాటర్ వస్తాయండి. మున్సిపాలిటీ కనెక్షన్ కూడా ఈ సరౌండింగ్స్లో ఉన్నాయి. స్థలం ముందు 30 అడుగుల రోడ్డు వచ్చింది అనమాట. ఈ స్థలం లొకేషన్ వచ్చేసి శ్రీకృష్ణదేవరాయ నగరం 3వ లైన్లో వచ్చిద్దండి. 3వ లైన్లోకి ఎంటర్ అయిన తర్వాత చివరికి వెళ్ళిపోతే లెఫ్ట్ సైడ్లో ఉండిద్ది. అంటే దీని ఫేసింగ్ పడమర అనమాట. మీకు అన్ని డీటెయిల్స్ వీడియోలోనే చెప్తానండి, కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేసినా కూడా మీకు అర్థం కాదు. అన్ని డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అలాగే కామెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను. మరొకటి ఏంటంటే కనుక ఈ సైట్ యొక్క లొకేషన్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ మరియు కామెంట్ సెక్షన్లో ఇస్తాను, చూసేయండి. ఈ సైటు వెస్ట్ ఫేసింగ్లో ఉండిద్దండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ కూడా 18,000 ఉంది. మార్కెట్ వాల్యూ 40,000 ఉందండి. ఓనర్ గారు చెప్తున్న కాస్ట్ ఎంతంటే 35,000 చెప్తున్నారు. లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉండిద్దండి, మరీ ఎక్కువ అడగమాకండి. లిటిల్ బిట్ బార్గెనింగ్ అయితే ఉండిద్ది. ఈ స్థలం 340 గజాలు అన్నమాట.
దీని కొలతలు వచ్చేసి వెడల్పు 40, లోతు 77 గజాలు. కొలతలు కూడా చాలా మంచి కొలతలు అనే చెప్పచ్చు. కన్స్ట్రక్షన్ చేసుకుంటే బిల్డింగు చాలా నెంబర్ 1గా పడిద్దండి. ఈ సైటు కరెక్ట్గా మెయిన్ రోడ్ నుంచి 400 మీటర్స్ డిస్టెన్స్లో ఉండిద్దండి. కావాలంటే లొకేషన్ కూడా ఇచ్చాను, మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ లొకేషన్తో డైరెక్ట్గా మీరే సైట్ దగ్గరికి వెళ్ళిపోయి విజిట్ చేయండి. ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. మరొక వీడియోతో కలుద్దాం. Signing off, Guntur city realtor.